వండిన వంటకి వంకలు పెట్టకుండా వారెవ్వా అద్దరిపోయిందని లొట్టలేసుకుంటూ తినే వంకాయ కూర ఇది. ఈ వంకాయ కూరకి నాలుగు పచ్చి రొయ్యలు కూడా తగిలిచ్చామనుకోండి, మాటలు లేవు మాట్లాడుకోవడాలు లేవు. నీ వీడియోస్ చూసేదే చమత్కారంగా ఏదో నాలుగు మాటలు చెప్తావని, నువ్వు మాటలు లేవు మాట్లాడుకోవడాలు లేవంటే ఇంక ఇక్కడ మాకేం పని అని వెళ్ళిపోకండి. ప్రాసెస్ చెప్తాను, విని వెళ్ళండి. పాన్ లో కొంచెం ఆయిల్ వేసుకుని ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మీడియం సైజ్ లో కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు, కారం, కొంచెం పసుపు, ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ర్యాండమ్ గా పక్కన ఇంకో పాన్ లో కొంచెం ఆయిల్ వేసుకుని పచ్చి రొయ్యలు, పసుపు వేసి అందులో వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆ ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యల్ని తెచ్చి ఈ వంకాయ కర్రీలో వేసేసుకుని కొంచెం ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసి ఓసారి బాగా కలుపుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతా బానే ఉంది కానీ రోజు మార్చి రోజు రొయ్యలు వండుతున్నావు ఏంటి కథ? ఏం లేదండి బాబు, అల్లుడు తింటాడని ఆశగా తెప్పిస్తే వాడు తినకుండానే హైదరాబాద్ వెళ్ళిపోయాడు. మరి ఆ రొయ్యలు సేల్ చేయాలి కదా, అందుకొచ్చిన తిప్పలు ఇవన్నీ. ఇంతకీ కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.